హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలకైతే సరిగ్గా బాగలేదనమాట. అందుకనేసి కొన్ని మందులు అయితే తెచ్చి ఎత్తన్నారు. ఇంకా దాంట్లో బాగాలేనప్పుడు అయితే కొన్ని కొన్ని గొర్రెలకైతే గిన కన్ను అయితే కొంచెం సరిగ్గా కనపడలేదనమాట. దానికైతే ఆయింట్మెంట్ తెచ్చేసి పూస్తున్నారనమాట. ఇంకా అట్లా పూసినప్పుడు అయితే కొంచెం బాగా అయితే కనిపిస్తుంది అనేసి, అంటే బాగా మంచిగా అవుతుంది. ఇంకా ముందు అయితే గిన కొందరు పసుపు పొడి కొంచెం ఉప్పు అయితే గిన దాన్ని సాది కంట్లోకి అయితే పెట్టేస్తారనమాట. పెడితే గిన బాగా కన్ను అయితే బాగా మంచిగా కనపడుతుంది అనమాట గొర్రెలకి. ఇంకా పిల్లలకైతే చిన్న కాబట్టి తట్టుకోలేవనేసి ఆయింట్మెంట్ అయితే తెచ్చి పెడుతున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే మా తోటలో చేసే పనులు, ఇంటికాడున్న పనులు, ఇంకా గొర్రెల కాడున్నవి ప్రతి ఒక్కటి నేనైతే రోజు వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య 2 నెలలు అయితే అయ్యిందనమాట వీడియోలు అయితే పెట్టక. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంకా మొక్కజొన్న కాడ పోలేదు, ఇంకా కర్బూజ చెట్ల కాడకు కూడా పోలేదనమాట. ఇంకా వీడియో అయితే ఈరోజు రేపట్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా కర్బూజా ఎట్లుంది, ఎంతమంది కూలోళ్ళు వచ్చి పెట్టినారు అనేది నేనైతే వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్, అగ్రికల్చర్ పెడతాను, వ్లాగ్స్ వీడియోలు కూడా పెడతాను. ఇంకా వ్లాగ్స్ అంటే మనకి ఇంట్లో తీసే టైం అయితే కుదరదనమాట. ఇంకా పనిలోనే అవి ఇవి సరిపోతుంది. ఇంకా పని వీడియో అంటే రెండు అయితే కుదరదు కాబట్టి నేను ఇంట్లో వ్లాగ్స్ వీడియోలు అయితే పెట్టలేదనమాట. ఇంకా అగ్రికల్చర్ అయితే పెడుతూ ఉంటాను, తోటలోకైతే పోతూ ఉంటాను కాబట్టి అట్లే వీడియో అయితే షూట్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇంకా మాకైతే సరిగ్గా నెట్వర్క్ కూడా ఉండదనమాట. నెట్వర్క్ లేక ఒక్కొక్కసారి వీడియో అయితే గిన 2 రోజులు కూడా పడుతుందనమాట. అందుకనేసి ఒక్కొక్క వీడియోనే అయితే సెండ్ అవుతుంది. నిన్న నేను రెండు వీడియోలు పెట్టింటే.